మా అమ్మ పూజ మందిరం చూపిస్తున్నా చూడండి. మా అమ్మ పరమ భక్తురాలు, మస్తు పూజలు చేస్తుంది. ఎంత నీట్గా పెట్టుకుంటుంది చూడండి. అసలు అంత ఇంత కాదు, వారానికి ఒక 5 రోజులు ఫాస్టింగ్ ఉంటుంది. మామూలుగా అంటే ఒక రోజు తింటుంది కావచ్చు అంతే. ఫుల్ ఫాస్టింగ్లు, సంకష్టాలు, అన్ని పూజలే, అన్ని ఫాస్టింగ్లే. ఇంకా చూడండి ఎట్లా పూజ చేసుకుందో. మార్నింగ్ పూజ చేసుకుంది, మీకు చూపిద్దామని నేను షూట్ చేసిన చూడండి, వీడియో చేసిన. అన్ని దేవుళ్ళే ఇంకా సరిపోతుందని కింద సెల్ఫ్లో కూడా పెట్టుకుంది. చాలా పూజలు చేస్తుంది అమ్మ. ఫాస్టింగ్లు ఎక్కువ ఉంటుంది, పూజలు ఎక్కువ చేస్తుంది, దీపారాధన బాగా చేస్తుంది, శ్లోకాలు చదువుతుంది. ఇంకా మా అమ్మ మాటల్లో చెప్పలేము మా అమ్మ గురించి. అంత పూజలు చేస్తే అన్ని ఫాస్టింగ్లు ఉంటుంది. ఇవన్నీ బుక్స్ అక్కడ ఉన్నాయన్నీ రెండు సెల్ఫ్ల బుక్స్లే అవన్నీ. ఇవన్నీ దేవుని సామాన్లు పక్కన పెట్టుకుంది. కొన్ని దేవుళ్ళు, ఆయిల్ డబ్బాలు అన్నీ ఇవన్నీ. మీకు ఎలా అనిపించింది మా అమ్మ పూజ చెప్పండి. మా అమ్మ దేవుళ్ళు, మా అమ్మ పూజలు.